ఇప్పుడు మీరు చూస్తున్న సొరకాయ వచ్చేసి మేము hand pollination చేసామండి. అండ్ అలాగే ఒక 2-3 చేసాము. చేసినవి ఏంటంటే బాగా వస్తున్నాయి మనము hand pollination చేయడం వల్ల. అండ్ మేము చెయ్యనివి ఏంటంటే అవి startingలోనే పాడైపోతున్నాయి. నేను ఇక్కడ చూపిస్తాను మీకు ఎలా startingలోనే ఎలా అంటే కలర్ చేంజ్ అవుతున్నాయి. ఒక సమ్ లైట్ ఎల్లో కలర్లో అయిపోయి అవి startingలోనే పాడైపోతున్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇక్కడ కొంచెం ఎల్లోగా స్టార్ట్ అయింది. సో అది మనకి కాయ రాదు. అండ్ అలాగే ఏంటంటే ఈ సొరకాయ పువ్వులు సాయంత్రం పూట వస్తున్నాయి, లైక్ 7:30, 8 ఆ టైంలో విచ్చుకుంటున్నాయి. మేబీ ఆ టైంలో ఇన్సెక్ట్స్ లేక వాటికి pollination అవ్వక సరిగ్గా అలా అవుతున్నాయేమో అనేసి మేము అనుకుంటున్నాము. సో ఇక్కడ కూడా 2 పాడైపోయాయి. సో వీటన్నింటికి మేము hand pollination చేయలేదు. సో ఏంటంటే మనము అంటే ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే మనము hand pollination చేస్తే సొరకాయలు మంచిగా వస్తున్నాయి పెద్దగా. అండ్ చెయ్యనివి ఏంటంటే startingలోనే పాడైపోతున్నాయి అనేసి చెప్పడానికి ఇది షేర్ చేస్తున్నాను. అండ్ మీ దగ్గర కూడా ఇంకా ఏమైనా ఐడియాస్ ఉంటే కూడా చెప్పండి. Thank you for watching అండి. Bye bye, take care.